Hello guys, welcome back to one more long video. ఈ వీడియో ఏమిరా అంటే ఏకాదశి రోజు వీడియో అనమాట. ఈ కంప్లీట్ వ్లాగ్లో మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అన్నది అయితే చూపిస్తాను. ముందుగా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేశారో లేదో చూసుకోండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్ వల్ల మన వీడియోస్ ఇంకా ఇంకా చాలామంది చూడడానికి అవుతుంది. మీరు ఇచ్చిన సబ్స్క్రైబర్ వల్ల, అదే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలి అనే ఆశ అయితే వస్తుంది. So thank you for subscribing. Subscribe చేశారని అయితే అనుకుంటున్నాను. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? సో ఏకాదశి రోజు మార్నింగ్ నేనైతే 4కి లేసాను అనమాట. 4కి లేచి ఇంకా ఇంట్లో తుడుచుకోవడం, అదే మాపింగ్ చేసుకొని మొత్తం అన్నీ చేసుకున్నాక నాకు అప్పటికే 4:30 అయింది. అరగంటలో దడదడని మొత్తం ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. నేను లేచి స్నానం చేసి నేను రెడీ అయిపోయేసరికి మిక్కీ అయితే అప్పుడైతే వాళ్ళ డాడీ వచ్చి లేపారనమాట. డ్యూటీ నుంచి అయితే మా హస్బెండ్ ఆ టైంకి వచ్చారు. ఇంకా మిక్కీకి స్నానం చేపించి రెడీ చేసేసరికి మా హస్బెండ్ అయితే స్నానం చేసి రెడీ అవుతున్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడైతే మిక్కీకి అయితే రెడీ చేస్తున్నాను. నా పూజ అయితే ఈ లెగకు ముందే చేసేసుకున్నాను, ఎందుకంటే నేను పీస్ఫుల్గా చేసుకోలేను అనమాట. యాక్చువల్లీ జొన్నలతో అది నైవేద్యం పెడదామనేసి అనుకున్నాము, అంటే అది మంచిది అనేసి నేను కూడా యూట్యూబ్లోనే చూసాను అనమాట. సో అది పెడదాం అనుకున్నాను, కానీ మాకైతే అవ్వలేదు. అంటే కొంచెం అది నానబెట్టాలి అనే ప్రాసెస్ అయితే నేను చూసాను అనమాట. సో ఇంకా నేనైతే అది చేయలేదు. ఎక్కువగా అదైతే తెలంగాణ సైడే చేస్తారు అన్నట్లయితే నేను విన్నాను. మీరు ఎప్పుడైనా అది చేశారో లేదో ఒకసారి కామెంట్ చేసేయండి. ఇంకైతే మేము మా దగ్గరలో ఉన్న వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే నేను, మిక్కీ, మా హస్బెండ్ వచ్చి మమ్మల్ని డ్రాప్ చేసినాక మళ్ళీ ఆంటీని తీసుకురావడానికి అయితే మా హస్బెండ్ అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చే టైంకి మేమైతే దీపం పెట్టేసినాను, ఇంకా ప్రదక్షిణలు కూడా చేసేసాను అనమాట. నాకు తెలిసినంత వరకు నాకైతే ఏకాదశి నేను చేయడం అయితే ఫస్ట్ టైము. ఆంటీ ఏమన్నారైతే ఈ రోజు అయితే ఉపవాసం ఉండాలి, అన్నంలో అయితే రాక్షసుడు ఉంటాడంట, ఈరోజు విష్ణుమూర్తి అయితే నిద్రలోకి వెళ్ళిపోతాడంట, సో అందుకని ఈరోజు అయితే అన్నం తినకూడదు, ఫాస్టింగ్ ఉంటే మంచిది అని అయితే ఆంటీ చెప్పారు. సో నేను కూడా ఇంకా ఫాస్టింగ్ చేద్దాంలే అనేసి నేను మా హస్బెండ్ కూడా ఇద్దరం ఫాస్టింగే చేసామన్నమాట. అయితే మిక్కీకి మళ్ళీ మిక్కీకి కూడా ఉంచారు అని అయితే మీరు అనుకోకండి. బాబుకైతే మధ్యాహ్నంకి ఫుడ్ అయితే రెడీ చేశాను. ఇంకా మేము గుడికి వెళ్ళేసరికి అసలు ఏ క్లీనింగ్ అవ్వలేదన్నమాట. మేబీ ఇక్కడ ఎక్కువ చేసుకోరేమో అన్నట్లయితే మనకు అనిపించింది. మేము గుడికి వెళ్ళినా కూడా ఎక్కువ మటుగా ఆంధ్ర వాళ్ళే వచ్చారనమాట గుడికి. సో ఇంకా మేము వెళ్ళినాక అన్నీ రెడీ చేసి అలంకరణ మొత్తం అంతా దగ్గర నుంచి అయితే చూసామన్నమాట. ఇంకా మేము వెళ్ళిన గుడిలోనే వినాయకుడు ఉంటాడు, కృష్ణుడు ఉంటాడు, విష్ణుమూర్తి ఉంటాడు, ఇంకా శివుడు, మొత్తం అన్నీ ఒకే దగ్గర ఉంటాయి అనమాట. ఆంజనేయ స్వామి అన్ని గుళ్ళు ఒకే దగ్గర ఉంటాయి అనమాట. ఇంకా ఆఫ్టర్ అదే మార్నింగ్ వచ్చి మిక్కీకి టిఫిన్ పెట్టి ఆయన కూడా 4 గంటలకు లేపాం కదా, పడుకుని పోయాడు. ఇంకా లేచాక ఫుడ్ పెట్టేసి 12:30 ఆ టైంకి అయితే మేమైతే ఉప్పల్ వెళ్ళాము. అంటే ఇక్కడ నిమిషాంబిక దేవి అనేసి ఈ మధ్య ఎక్కువగా వైరల్ అవుతుంది. సో మేమైతే ఆ గుడికి అయితే వెళ్ళాము. అమ్మ అయితే చాలా పవర్ఫుల్ అనేసి అయితే విన్నాము. సో ఇంకా మేము మా వదిన వాళ్ళ ఫ్యామిలీ అయితే ఆ గుడికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
మేమున్న దగ్గర నుంచి వెళ్ళాలంటే కొంచెం దూరమే, కానీ మేమైతే వెళ్ళాము. మాకు తెలిసి మేము 1కి ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి మా వదినాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. కొంచెం లాంగే. మేము వెళ్ళే దారిలో ఎండ ఫుల్గా వచ్చింది. తర్వాత నల్లటి మబ్బులు దిగినా అక్కడక్కడ చినుకులు కూడా పడ్డాయి అనమాట. సో ఇంకా మేము ఎన్ని వచ్చినా డ్రైవింగ్ అయితే అసలు ఆపలేదు, కంటిన్యూగా వస్తూనే ఉన్నామన్నమాట. ఇక్కడైతే ఆఫ్టర్నూన్ 2 నుంచి అయితే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ గుడికి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు 2 to 7 ఆ టైంలో వస్తే మంచిది అని చెప్తాను. ఎందుకంటే 2 నుంచి ప్రదక్షిణలు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు 16 ప్రదక్షిణలు అయితే చేస్తారనమాట. చెయ్యాలి అని రూల్ ఏం లేదు, కానీ కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు చేసి ఆ కోరిక నెరవేరినాక 108 ప్రదక్షిణలు అయితే చేయాలన్నమాట. చూసారు కదా ఎలా ఉందో, అంటే ఇంకా డెవలప్ అవుతుంది. సగం వరకు రోడ్డు, సగం తర్వాత కొంచెం ఇట్లా రాళ్ళు అట్లాంటివి ఉన్నాయి. తర్వాత కొంచెం చిన్న హాల్లో ఉంది, తర్వాత స్టెప్స్, మెయిన్ రోడ్డు అలా ఉన్నదనమాట. మొత్తం కంప్లీట్గా ఒక రౌండ్ అంతా నేనైతే ప్రదక్షిణలు చేసింది అయితే వీడియో తీసాను. మేమైతే చాలా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నాం, ఎందుకంటే ఒక పక్క ఎండగా ఉంది, బాగా ఎండగా ఉంది. ఉపవాసం ఒకటి చేసాం కదా, కొంచెం నీరసంగా అనిపించింది. 16 రౌండ్లకైనా అనుకోవచ్చు, కానీ మా స్టామినా అయితే అదే అనమాట, పర్టికులర్గా నాది. మేము వెళ్ళేటప్పటికి అమ్మవారికి వచ్చేసి కూరగాయలతో అయితే చేశారనమాట. మొత్తం అలంకరణ మొత్తం కూరగాయలతో చేశారనమాట. నాకైతే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ ఇంకొకసారి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి, కోరికలు తీరుస్తుంది కదా అమ్మ. మన కోరిక తీరాక మళ్ళీ అయితే ఒకసారి అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం. నేనైతే ఫస్ట్ టైం నిమిషాంబికా దేవి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే మేమైతే ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే ఒక్కసారి ఉప్పల్లో ఉన్న ఈ అమ్మవారిని అయితే దర్శించుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి ఇంక ఈవినింగ్ అయితే జ్యూస్ అయితే తాగాము. ఇంకా వీడియో అయితే ఇంతవరకే తీసిన, తర్వాత ఇంటికి వెళ్ళి ఉపవాసం చెల్లించిన వీడియో అయితే తీయడం మర్చిపోయాను అనమాట. వీడియో ఎంతవరకు చూసారంటే మీ అందరికీ వీడియో నచ్చే ఉంటుంది. మీ అందరికీ నచ్చింది కాబట్టి ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేశారో లేదో చెక్ చేసుకోండి. Thank you for watching. Please do subscribe and please do support me. Thank you for watching. Bye bye.